ఇంకా ఈ వీడియో టాపిక్ వచ్చేసి మనకి SSMB 29 movie మనకి అప్డేట్ ఎప్పుడు వస్తుంది, కన్ఫర్మ్ డేట్ చెప్తాను. అలాగే అప్డేట్ మనకి ఏమి ఇస్తారు అంటే మనకి గ్లిమ్స్ ఇస్తారా, లేకపోతే టైటిల్ రివీల్ ఇస్తారా, లేకపోతే ఫస్ట్ లుక్ రివీల్ ఇస్తారా, లేకపోతే ఏమైనా చిన్న టీజర్ లాంటిదో ట్రైలర్ లాంటిది ఇస్తారని అయితే మీకు కన్ఫర్మ్గా అయితే చెప్పాను అనమాట. ఇంక ఈ వీడియోని ఎవరైతే స్కిప్ చేయకుండా చూడడానికి అయితే ట్రై చేయండి, ఇన్ఫర్మేషన్ అయితే మామూలుగా ఉండదు. ఇంకా మరి మనకి SSMB 29 movie మనకి ఎలా షూటింగ్ స్టార్ట్ అయిందండి, మనకి రాజమౌళి గారు అయితే మనకు ఒక స్పెషల్ అప్డేట్ కూడా ఇచ్చారు. మనకి Mahesh Babu గారు పాస్వర్డ్ సీల్ చేశానని అయితే ఇచ్చారు. ఇంకా దానికైతే ఆ పోస్ట్ కింద Mahesh Babu గారు ఒక్కసారి కమిట్ అయితే నా మాట నేనే విన్నాను కూడా కామెంట్ చేశారు. ఇంక తర్వాత మనకు వచ్చేసి ఎయిర్పోర్ట్లో మన Mahesh Babu గారు అనబడి నా పాస్పోర్ట్ నాకు మళ్ళీ వెనక్కి వచ్చేసిందని కూడా చెప్పారు. ఇలా అయితే ప్రమోట్ అయితే స్టార్ట్ చేయడం అయితే జరిగింది. మరి అక్కడ ఉన్నది ఎవరు, రాజమౌళి గారు. మరి ఆయన ప్లాన్స్ వేరేగా ఉంటాయి. ఇంకా అలాగే మనకు వచ్చేసి పృథ్వీరాజ్ సుకుమారన్ గారు వచ్చేసి మనకు లేటెస్ట్గా ఒక ఇంటర్వ్యూలో కూడా చెప్పారు, నేను SSMB 29లో నేనైతే నటిస్తున్నానని చెప్పి ఒక అప్డేట్ కూడా ఆయన అయితే ఇచ్చారు. ఇంకా లేటెస్ట్గా ట్విట్టర్లో ఒక వార్ కూడా జరిగిందనమాట. అది వచ్చేసి మనకి ప్రమోషనల్ వారే, ఇదంతా కూడా రాజమౌళి గారు క్రియేట్ చేశారు అయితే చెప్పచ్చు. సార్ ఆల్రెడీ నవంబర్ మాకు మీరు ప్రామిస్ చేశారు కదా అని చెప్పంగా దీనికి వచ్చేసి మనకి రాజమౌళి గారు వచ్చేసి ఇప్పుడే కదా సినిమా స్టార్ట్ అయింది, మెల్లమెల్లగా ఇద్దామని చెప్పగా Mahesh Babu గారు వచ్చేసి హౌస్లో సార్ 2030 కానీ ఇస్తారని చెప్పి అయితే కామెడీగా మనకు వచ్చేసి ఫన్నీగా అయితే కామెంట్ అయితే చేశారు. ఇది వచ్చేసి కూడా అంతా కూడా ఒక ప్రమోషనల్ స్టంట్ అనమాట. మరి అక్కడ ఉన్న రాజమౌళి గారిని ముందే చెప్పాను కదా. ఇంక ఇదంతా పక్కన పెట్టేస్తే మనకు వచ్చేసి ఈవెంట్ వచ్చేసి నవంబర్ 15th మనకి 6 PMకి అయితే మనకి రామోజీ ఫిలిం సిటీలో హైదరాబాద్లో మనకైతే అవుతుంది. అలాగే మనకు వచ్చేసి దీన్ని కూడా మనకైతే జియో హాట్స్టార్ అయితే మనకైతే స్ట్రీమ్ అయితే చేయబోతున్నారు. ఇంక ఇవన్నీ పక్కన పెట్టేస్తే ఆ ఈవెంట్కి 1,00,000 మంది పైన వస్తారని ఒక అంచనా వేసి అందరికీ కూడా క్లారిటీగా కనపడాలని 100 ఫీట్ ఎల్ఈడిని అయితే మనకి రెడీ చేస్తున్నారంట రాజమౌళి గారు వచ్చేసి. మరి ఇదైతే మామూలు విషయం కాదు. మరి ఆయన ఏం చేసినా మామూలుగా ఉండదు. 100 ఫీట్ ఎల్ఈడి అంటే అది మామూలు విషయం కాదు. మరి ఎంతమంది వెయిట్ చేస్తున్నారు కింద కామెంట్స్లో కామెంట్ చేసేయండి. నవంబర్ 15th ఇంకా ప్యాన్ వరల్డ్ అయితే మామూలుగా ఉండదు. అలాగే అందరూ కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ నోటిఫికేషన్ అయితే ఆన్ చేసుకోండి. Okay, bye friends.